హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు అయితే శనివారం అన్నమాట. ఇంకా మేము ఈరోజు ఏ ప్లానింగ్స్ ఉన్నాయో కూడా మాకే తెలియదు పొద్దున్నుంచి. ప్రస్తుతానికైతే పిల్లలు లెగిసి ప్రశాంతంగా అయితే ట్యాబ్లు అయితే ఎవరి ట్యాబ్లు వాడు చూసుకుంటున్నాడో చాలా బిజీగా కూర్చున్నారు అనుకుంటున్నారు కదా, సినిమాలు చూస్తున్నారండి వచ్చిన కాడి నుంచి అయితే. ఇంకా తర్వాత అయితే మళ్ళీ అది అయిపోయిన తర్వాత మా అన్యగడికి అయితే బబుల్స్ అయితే తీసుకున్నాను. అది ఎప్పుడు ఏది అడిగినా ఇది ఒక్కటే అడుగుద్ది. ఇంకా దీంతో దానికి తీసుకున్నానేమో కానీ వీళ్ళిద్దరు ఆటలే సరిపోతున్నాయి. వీళ్ళిద్దరు ఫుల్గా అయితే ఆడేస్తారు మా పిల్లలిద్దరూ. అదేటో అనుకుని మా సోని అయితే ఇలా బెదిరిపోతుంది అన్నమాట. దానికి ప్రతీదీ భయమే, అలా కూర్చోమంటే కూర్చుంటుంది అంతే. ఇంక ఇదైతే అటు ఇటు తిరుగుతుంది. ఇంక సరే కదా నేను కూడా సరే పని చేద్దాం చేసుకుందాంలే అన్నట్టయితే ప్రస్తుతానికైతే కూర్చున్నాను. ఇంకెక్కడి నుంచి అయితే కొంచెం ఇల్లంతా చక్కబెట్టేసుకుని బయటికి వెళ్ళేది ఉంది. బయటకంటే ఈరోజు ద్రాక్షారాన్ని మా చుట్టాలదైతే సత్యనారాయణ వ్రతం ఉందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళాలి. ఇంకా చిన్ని మా నద్వి కూడా ఉన్నారు, వాళ్ళు కూడా తయారైపోయి అందరం కలిసి ఫస్ట్ అయితే ఇంటికి వెళ్తాం. పిల్లలు వచ్చిన తర్వాత అయితే అత్తయ్య గారు వాళ్ళకైతే తీసుకెళ్ళేది వాళ్ళ దగ్గరికి, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంటికి వెళ్తాం. ఇంటికాడ నుంచి ఇంకా పనులన్నీ చూసుకుని ఇంకా సాయంత్రం కొలిది ఎటు వెళ్తాము అన్నదైతే ఇంకా తెలియదు అన్నమాట. ప్రస్తుతానికైతే వీళ్ళ ఆటలు అయితే సరిపోతున్నాయి. ఇదిగోండి.
వావ్ నద్వి, నద్వి ఇక్కడెక్కడ
J B J two J five
అంతా తీసేలా.
మార్బుల్ మీద రాస్తుందా రాయి.
J six J seven H H H I N I.
ఇంకా వాడితోటే ఉంటే ఇంకా టైం అయిపోతుంది, బయటకు వెళ్ళాలి కదా అని చెప్పి ఇంక నేనైతే స్నానం చేసేసి ఇంక ఇక్కడైతే వీళ్ళకి టిఫిన్లు వేస్తున్నాను. ఈరోజు టిఫిన్కి వచ్చేసి కొబ్బరి చట్నీ చేసి రవ్వ దోశ అయితే వేసాను. ఇంకా అదే వేస్తా. ఈలోపు ఇంకెవరొకరు ఫోన్ చేస్తారు కదండి, ఇంకా ఫోన్ అయితే చూసుకుంటున్నాను అనమాట. ఇంక లేట్ అవుతుందని అప్పటికే ఈయన అయితే అరుస్తున్నారు మా మీద, తయారవ్వండి ఎంతసేపు అని చెప్పేసి. ఇంక మేము గబగబా అయితే రెడీ అయిపోయి ఇంక ఇదిగోండి ఇంక ఇంటికి అయితే బయలుదేరుతున్నాం అన్నమాట. ఫస్ట్ అయితే ఇక ఇంటికి అయితే వెళ్తాము, అక్కడి నుంచి చూడాలి. మా చిన్నోడు చూశారు కదా ఎలా వెనకాలైతే నించుంటున్నాడు. పెద్దనాన్న దగ్గరికి వెళ్ళరా అంటే వెళ్ళడంట, వెనకాలే నించుంటాడంట. ఇంక ఇలాగైతే వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి మేము కూడా ఒక గంట కొంచెం కొంచెం పనులు ఉంటే చూసేసుకుని ఇదిగోండి నేనైతే ఇంకా ఇద్దరం బయలుదేరుతున్నాం. వాళ్ళు ఎవరు రావట్లేదు. ఇంకా మా చిన్నోడు బయటే, మా చిన్నోడు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్ళాడు. పెద్దోడు మా చిన్ని అయితే ఇంటి దగ్గర ఉన్నారు. నేను ఈయన అయితే మళ్ళీ వ్రతం దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా వ్రతం దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి ఇంక ఇక్కడ పాలు పోస్తున్నాను ఏంటి అనుకుంటున్నారు కదా, మా ఇంటి ఎదురుగుంట అయితే పాలు అయితే పోస్తారు మాకు.
వాళ్ళైతే చాలా బాగా పోస్తారండి పాలు అయితే. నేను ఎప్పుడు అంటే ఇంటి దగ్గర ఎలాగో వాడుకో నాకు అక్కడే, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మూడేసి లీటర్లు రెండేసి లీటర్లు నేను ఎప్పుడు వెళ్తే అప్పుడు పాలు అయితే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకుని డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. నాకు ఆ పాలు తప్పితే ఎక్కడ పాలు కూడా అస్సలు నచ్చవన్నమాట. నేను వ్యాలింగ్లో కూడా ఎప్పుడు గేదె పాలు అయితే తెచ్చుకోను, అయితే వాళ్ళ దగ్గరే తెచ్చుకుంటాను, లేదంటే ప్యాకెట్ తెచ్చేసుకోవడమే. అంత ఇష్టం అన్నమాట వీళ్ళ పాలు అంటే నాకు. ఇంక నేనైతే పాలు అవి పోసేసుకుని కొన్ని కావాల్సినవి అయితే తీసుకుని ఇంకా బయలుదేరిపోయాం.
మళ్ళీ ఎక్కడికి రా నద్వి, రెండు రోజులు పోయాక వెళ్ళు, ఇంకా తిరిగి తిరిగేద్దాం.
ఇంకా మా చిన్ని అయితే ఈరోజు బయలుదేరుతుందన్నమాట. అందుకని చెప్పి రెండు రోజులు ఉండరా అని అడుగుతున్నాను. బస్ రిజర్వేషన్ చేయించేసుకుంది, లేదంటే ఉండమందు. ఇంక ఇక్కడైతే బయటకు వచ్చేసరికి ఫుల్ వర్షం పడుతుందన్నమాట అండి. పొద్దు నుంచి ఫుల్ ఎండ ఉంది, మధ్యాహ్నం నుంచి ఎందుకో వర్షం. ఇంక ఇక్కడ నేను వేసిన పసుపు మొక్కలు ఇంతకుముందు అయితే వేసానమాట. ఇక్కడికి వచ్చే ముందు పసుపు మొక్కలు, ఇంకా అలాగే పెండ్లం పాదు కూడా పెట్టాను. అది ఇంకా చాలా మొక్కలు అయితే వచ్చేసినాయి. అదే మామయ్య అయితే చూపిస్తున్నారు అనమాట, చాలా మొక్కలు చూడు ఎలా వచ్చేసినాయి అని చెప్పి. నేను కూడా ఇంచుమించు ఇరవై రోజులు పైన అయిపోయింది ఇంటికి వెళ్ళి, వెళ్ళలేదు. ఇంకా సరే చూస్తున్నాను అనమాట అన్నీని. ఇంకా వాడపల్లి వెళ్దాం కదా అని ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరమాట అండి. మా చిన్ని అయితే అటు నుంచి అటు వెళ్ళిపోయింది. ఇంకా మేము నలుగురు అయితే వాడపల్లి వెళ్దాం కదా అని అయితే వచ్చేసాం. ఇలా వచ్చేటప్పుడు అయితే ఇంకా తాపేశ్వరం అయితే వచ్చాము. ఎందుకంటే ఇంకా ఎలాగో మండపేట నుంచి రావులపాలెం వెళ్ళాలి కాబట్టి అలా తాపేశ్వరం వచ్చి కొన్ని స్వీట్స్ అయితే తీసుకుందామని. కొన్ని అంటే ఎక్కువేమి కాదు, ఒక అరకిలో అలాగా. అది ఎందుకు ఇక్కడ వరకు రావడం అంటే ఇక్కడ మలై లడ్డు అని ఉంటుంది, బాగుంటుంది, కొంచెం స్వీట్ తక్కువ ఉండి చాలా టేస్ట్గా ఉంటుంది. అది మేము ఇంతకుముందు తీసి తెచ్చుకున్నాం. పిల్లలకు కూడా టేస్ట్ చేపిస్తే బాగుంటుంది కదా, ఎలాగో ఇక్కడ వరకు వచ్చాం కదా అని చెప్పేసి ఇంకా వీళ్ళనైతే తీసుకొచ్చి వీళ్ళకి కొన్ని కావాల్సినవి అన్నీ కొన్ని కొనేసి ఇంక వెళ్తున్నాం అన్నమాట. అదేంటి గుడికని చెప్పేసి ముందు ఇవన్నీ తిరుగుతున్నారంటే మళ్ళీ సాయంత్రం మేము కొన్ని తిరిగి కొన్ని ప్లేసులు చూద్దాం కదా అని అనుకుంటున్నాం. ఇంకా అవన్నీ తిరిగి వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలియదు కదా, తీసుకుని వెళ్ళిపోతే ప్రశాంతంగా తిరిగి రావచ్చు అని చెప్పేసి ఇంకోండి ఈ లడ్డూనేమాట. ఈ లడ్డు చాలా బాగుంటుంది, ఇంక సరే పిల్లలకు కూడా నచ్చుతుంది కదా అని అయితే తీసుకున్నాం. ఇంకా అక్కడి నుంచి స్వీట్స్ తీసుకుని అయితే ఇంకా రావులపాలెం అయితే వచ్చేసాం. రావులపాలెం అండ్ బ్రిడ్జ్ వాటర్ అయితే చాలా ఉందండి గోదావరిలోని. ఇంతకు ముందు అయితే ఇసుక తెప్పల కింద ఉండేది, కానీ ఇప్పుడైతే చాలా ఫుల్గా వాటర్ ఉంది. మేము బయలుదేరినప్పుడు అక్కడక్కడ వర్షం పడతా, అక్కడక్కడ ఎండ అలా ఉందన్నమాట. మొత్తానికి వాడపల్లి వచ్చేసరికి అయితే ఫుల్ వేడిగా అనిపించింది. మేము మూడున్నర మూడుకి అలా బయలుదేరాం. వాడపల్లి వెళ్ళేసరికి ఐదు పావు ఐదు అలా అయింది. ఎందుకంటే మధ్యలో మనం పెత్తనాలు చేస్తాం కదా అందుకనమాట. ఇంక ఇదిగోండి వాడపల్లి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈరోజు శనివారం ఏమో అస్సలు ఖాళీ లేదు. అసలు డైరెక్ట్గా వెళ్ళిపోయేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడైతే అసలు అలా వెళ్ళటానికే లేదు. ఎన్నో చోట్లని తిప్పి తిప్పి తీసుకెళ్ళారు. అసలు ఈ ప్రయాణం మేము ఎన్నోసార్లు అనుకున్నాం, ఇద్దరం వెళ్ళొద్దాం ఇద్దరం వెళ్ళొద్దాం అని. అప్పటికే ఒక నెల ముందు నుంచి రెడీ అయిపోవడం, ఒకసారి అయితే కొంచెం దూరం వచ్చి కూడా మళ్ళీ ఈయనకి ఎవరో ఫోన్ చేశారని వెనక్కి వెళ్ళిపోయింది కూడా ఉంది. ఈసారి ప్రయాణం ఇంచుమించు ఒక అర డజన్ సార్లన్నా మాది ఆగిపోయిందన్నమాట అండి. ఎందుకు అనుకుంటే ఇలా నలుగురు వెళ్ళాలని అనుకున్నట్టున్నారు స్వామి, ఇంకా నలుగురిని తీసుకెళ్ళారు. ఇప్పుడైతే ఇంకా అలా అనుకున్నాం, అలా వెళ్ళిపోయాం. ఇంతకుముందు కూడా మేము ఎప్పుడూ కూడా అలాగే వెళ్తాం, జస్ట్ ఒక అరగంట ముందు అనుకుంటాం, రెడీ అయ్యి వెళ్ళిపోతాం. కానీ ఈసారి చాలా అనిపించేసింది, ఏంటి ఇలా అవుతుంది ఇలా అవుతుందని. ఇదిగోండి నలుగురు వెళ్ళాలని చెప్పి మొత్తానికి మమ్మల్ని అయితే గోదావరి గట్టి నుంచి అయితే పంపించారన్నమాట పోలీసులు. ఇటు ప్లేస్ లేదు అటే వెళ్తున్నాయని చెప్పి. ఇంక ఇక్కడ మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ ఇవన్నీ కనకాంబరాల తోటలో చాలా బాగుంది. మాకైతే డైరెక్ట్గా చాలా బాగా కనిపించింది. ఇంక ఇవన్నీ చూసుకుంటా నెమ్మదిగా అయితే వెళ్ళాము. చాలా బాగుంది. ఎప్పుడు మేము ఇటు వెళ్ళలేదు. ఇదిగోండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కొట్లు ఎడాపెడా. ఇంతకుముందు మేము వచ్చేటప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చేసింది. ఎందుకో నాలుగు నెలలు ఐదు నెలలకే ఇంకా చాలా మారిపోతున్నట్టు అనిపిస్తున్నాయి. ఇంకో పక్కనైతే తినటానికి మరి శనివారం ఎలా ఉంటుందో ఉట్టి రోజుల్లో ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఈ రోజు అయితే మాత్రం ఫుల్ రష్ ఉంది. అలాగే ఫుల్ షాపులు, ప్రతి ఒక్కింటికాడ ఒక్కొక్క షాప్ అయితే పెట్టేసుకున్నారన్నమాట. ఏ ఆడోళ్ళు కూడా ఇక్కడ ఖాళీ లేరు. ఎవరి ఇల్లు ఉంటే అక్కడ వాళ్ళు ఒక ఐటెం వేసేసుకుని మొత్తానికి పెట్టుకున్నారు. బాగుంది రండి, చాలా బాగుంది, సందడిగా అనిపించింది. ఇంక ఇవన్నీ చూసుకుంటూ అయితే గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇంక వచ్చిన తర్వాత అయితే ప్రదక్షిణాలు చేసి రోడ్డు అయితే అస్సలు ఖాళీ లేదు. అసలు దర్శనం ఎలాగ అయిద్దో మామూలు మేము ఎక్కువ కూడా శనివారం కాకుండా ఉట్టి రోజుల్లో వెళ్తాం అన్నమాట అనుకున్నాం. కానీ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయింది. లోపలికైతే ఫోన్లో ఎలా చేయట్లేదు, మాకు కూడా అంత ఇంట్రెస్ట్ లేదు. మళ్ళీ అక్కడ దర్శనం అయిపోయి కాసేపు అక్కడ అటు ఇటు తిరిగి ర్యాలీ వెళ్తే వెళ్తున్నామంట అండి. ఇంకా ర్యాలీ కూడా వెళ్ళొచ్చేద్దాం దర్శనం చేసేసుకుని అని చెప్పేసి టైం ఉంది కదా అని ఇంక ర్యాలీలో కూడా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం. ఇంక ఇక్కడ కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడైతే ఐదు బుధవారాలు ఐదు బుధవారాలు ఐదు ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదంట, అక్కడ రాసుంటే చదివాను. ఇదిగోండి ఇంకా ర్యాలీలో కూడా దర్శనం చేసేసుకుని ఇంకా డైరెక్ట్ ఇంటికా ఇంకా మళ్ళీ వేరే వేరే అంటే పిల్లలతో ఉన్నప్పుడు ఇంకెక్కడికో చోట ఖచ్చితంగా వెళ్ళాలి, తిరుగుతూ ఉంటాం కదా ఆ షాప్కి ఈ షాప్కి అని చెప్పేసి. ఇంకా అలా మొత్తం మీద మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే తొమ్మిదిన్నర అలా అయిపోయింది ఆ రోజు. ఇంకా మొత్తానికి మా పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ప్రతిరోజు తిరగడమే అన్నమాట. ఇంక మా పిల్లలు అయితే మాత్రం కెమెరా తీసేసరికి పరుగులు పెట్టేస్తున్నారండి, ఏంటో కానీ అస్సలు నచ్చట్లేదు. ఇంతకుముందు మా పెద్దోడు బాగానే ఉండేవాడు, ఇప్పుడు ఆడు కూడా అసలు ఒప్పుకోవట్లేదు. ఇక్కడ చూడండి అండి, నేను కెమెరా తీ అప్పటి వరకు నా దగ్గరే నన్ను పట్టుకుంటూ ఉన్నాడు. కెమెరా తీసానంటే నాకు దూరంగా వెళ్ళిపోతాడు. సరే డిలీట్ చేస్తానులే నేనని చెప్పాడు. సరే చేసేస్తే చేసేలే అనేసి అది ఈయన అంటున్నారు, ఏ ఏమైంది ఏంటని చెప్పి. ఇదిగోండి వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.